Hi guys, బాగున్నారా? అయితే మనం ఇప్పుడు తిరుపతికి వచ్చాం కదా నిన్న. సో తిరుపతి నుంచి మనకి పుచ్చకాయ దగ్గరికి, నెల్లూరు దగ్గరికి లోడ్ అవుతుంది మనకి. సో నెల్లూరుకి ఎప్పుడే వెళ్తున్నాం అనమాట. వాళ్ళైతే అర్జెంట్గా బండి పెట్టమని చెప్పారు. ఇంకా మనం కూడా కొన్ని అనుకోని పరి పరిస్థితుల వల్ల ఒక దగ్గర లాక్ అయ్యేసి అక్కడి నుంచి విడిపించి రావడానికి మనకి బాగా టైం పట్టేసింది. దాదాపు పొద్దున ఐదు గంటల నుంచి టైం లెవెన్ అవుతుంది. సో ఇప్పటి వరకు టైం పట్టేసింది మనకి. అయితే ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. ఇంకా టైం అయితే వేస్ట్ అయిపోయింది ఇక్కడే. మనం అర్జెంట్గా ఇప్పుడు వెళ్తున్నాను. ఇగో చూసారా, ఇంత ఉన్న స్పీడ్ మొత్తం దొక్కుతున్నా, ఇంత స్పీడ్గా వెళ్తున్నాను అనమాట మనం అయితే. ఇంత స్పీడ్గా ఎందుకంటే ఎక్కడ కిరాయి మిస్ అయిపోతుందో అని పరిగెడుతున్నా అనమాట. ఎందుకంటే ఆల్రెడీ లాస్ పొద్దున నాకు ఒక లాస్ లాస్ అయింది. సో నాలుగు వేల రూపాయలు లాస్ అయ్యాను అనమాట. దాన్ని వీడియో తీయలేకపోయాను. సో మొత్తంగా ఒక నాలుగు వేల రూపాయలు లాస్ అయ్యాము. అందుకనేసి ఇప్పుడు ఈ కిరాయి కోసం పరిగెడుతున్నా. ఇప్పుడు ఎక్కడ ఇది కూడా మిస్ అయిపోతుందో అనేసి ఇప్పుడు పరిగెడుతున్నాం అనమాట. వెళ్ళాలి, వెళ్ళైతే లోడ్ వేసుకోవాలి. చూద్దాం అసలు ఎట్లా ఉంటుంది ఏంటనేసి. Let's go. ఇది వచ్చి కాళహస్తి రోడ్డు. సో మనం కాళహస్తి పోవాలంటే మనం ఇప్పుడు ఇక్కడే కట్ అయిపోవాలి. అటు సైడ్ వెళ్తే నాయుడుపేట. అంతకుముందు కరెక్ట్గా కాళహస్తి దగ్గరికి వెళ్ళేది. బట్ ఇప్పుడు హైవే పడ్డాక కొంచెం గ్యాప్ వచ్చిందన్నమాట. ఇప్పుడు ఈ రూట్లో వెళ్ళి ఆ పాత రోడ్లో నుంచి మనం ఆ లోపలికి వెళ్ళాలి. కాళహస్తి లోపలికి అయితే వెళ్ళాలన్నమాట. కాళహస్తి లోపలికి అయితే వెళ్ళ కాళహస్తి లోపలికి వెళ్ళాలంటే ఇలాగే రావాలి.
సరే. ముగ్గురు.
ఆ గోపాలం తెచ్చిన ఇదా. ఆ క్వాలిటీ నెంబర్ కొత్తలో పెట్టుకున్నా. చేయమన్నాడు. ఇది నాదే, నేనే ఓన్.
సరే సరే, అట్టయితే బాధలే. డోర్ వేస్తామా?
వద్దులే, ఎగరేసుకున్నా ఆడికి. అను.
బాగా పెద్దగా పెద్దగా కూరేసా లేదు.
ఫస్ట్ వేసింది ఎప్పుడన్నా? ఇదేనా ఫస్ట్? ఈ క్యాబిన్ కూడా నాకేం కొత్తగా ఉంది.
ఇది వేస్తే ఐదు టన్ను వస్తుంది.
ఏమలా అంత ఏ పక్కన స్వామి, దానికి వేసింటే వేయండి.
మూడున్నర వచ్చేది అటు. అంతే, నాకు డబ్బు లేదు. మూడున్నర వచ్చినా కూడా ఎక్కువే.
ఆ బాడీ లెవెల్ వేస్తే చాలు. ఏదో క్యాబిన్ ఉంది.
అదే నాలుగు లక్షలు వచ్చిందా? నాలుగా నాలుగు వచ్చిద్దా?
నాకు లేకుండా మూడున్నర కేజీ చాలు. ఏమంటే బండి కట్టలు కూడా చేపిస్తలా,
నాకు డబ్బు లేదు.
అందుకోసమే
ఏ లెవెల్ వేస్తే చాలంటావా?
ఆ క్యాబిన్ లెవెల్ వేస్తే చాలు.
క్యాబిన్ లెవెలా? సరే సరే.
ఈ బాడీ హైట్ ఇది, దీనివల్ల మీకు తెలీదు.
అదే అంటుంది నా మినీ లారీ మాదిరి.
అక్కడ వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. ఈతకాయలు బాగుంటాయి ఇవి. మాట కోసుకున్నాం అన్నమాట.
பன்னெண்டு ரூபாய் நான் பன்னெண்டாயிரம் ரூபாய் நான் அனுப்பிச்சு இல்லை நான் வாணா சாமி உன்னால மல்லாடி முடியாது, இருக்கிற காசை போடு வேலை. பன்னெண்டாயிரம் ரூபாய் நான் அனுப்பிச்சு ஐயா அவருது எந்த கிடையாது காய் வேற இடத்துல நம்ம ஊர்லேயே பக்கத்து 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 வீட்டுல.
బండి అయితే లోడ్ అయింది. ఇప్పుడు వెళ్తున్నాం, బయలుదేరి బయలుదేరామన్నమాట. లోడింగ్ పాయింట్ నుంచి బయలుదేరాము. ఇప్పుడు సత్యవేడికి వెళ్ళి అక్కడ మనం కాటా వేసుకొని ఇంకా అక్కడ నుంచి మనం నెల్లూరు పోవాల్సి వస్తుంది. ఇంకా మనతో పాటు ఇంకో బండి రెడీ అయింది, అది గుంటూరు రెడీ అయింది అనమాట. అది ముందు ముందు వెళ్తుంది. ఇదిగో అక్కడ వెళ్తుంది కదా ఎల్లో పట్ట, అదే ఆ బండి. అది మనకన్నా టన్నేజ్ ఎక్కువ ఉంది, నాకు తెలిసి నాలుగు టన్నుల పైనే ఉంది అది. అయినా కానీ చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది బండి అది. అంటే గుంటూరు బండి అంటే అది మన వాళ్ళకి చెప్పనవసరం లేక టన్నేజ్ దోలడం వెనతో పెట్టిన విద్య అనమాట. కాబట్టి లాగేస్తున్నాడు. మనకి టన్నేజ్ మొత్తం ముందు పడిపోయింది కానీ వెనక పడలేదు. నేను అక్కడ కోసాం కదా ఇది ఇది ఈత ఈతకాయలు ఇంక పెట్టినాం అనమాట తింటూ పోవడానికి. బాగున్నాయి మెత్తగా. ఇప్పుడే మనం బైపాస్ ఎక్కాము, తడలో వచ్చి కలుసుకున్నాము. సో తడ నుంచి బైపాస్ ఇంకా మొత్తము ఇక్కడైతే వస్తూ వస్తూ డీల్ పట్టించుకున్నాము. ఎంతో కాదు, ఐదు రూపాయలు డీల్ పట్టినా అది చూద్దాం అసలు ఎంత వస్తుందో ఏంటనేసి. ఒకవేళ ఏదో సరిపోదు, సరిపోకపోతే ఈ పాయింట్లు పడితే అప్పుడు చూద్దాము. ఇప్పుడైతే రెండు పాయింట్లు ఉన్నది, ఐదు రూపాయలు పడితే రెండు పాయింట్లు వచ్చింది. అదిగో మామూలుగా సింబల్ పడే పాయింట్ కాకుండా ఇంకొక పాయింట్ ఉంది ఎక్స్ట్రాగా. చూద్దాం అసలు అది ఎంతవరకు వస్తుందో డీజిల్. ఎందుకంటే మనకి నూట ముప్పై ఏడు కిలోమీటర్లు మాత్రమే చూపిస్తుంది నెల్లూరు. ఇంకా లోకల్ ఒక పది వేసుకున్నా నూట యాభై కిలోమీటర్లు మొత్తం. కాబట్టి నేను వెయ్యి రూపాయలకే పడదామని డిసైడ్ అయినాను. అందుకే ఫస్ట్ ఐదు రూపాయలు పట్టా, అది పాయింట్ పడి తర్వాత పడుతుంది ఇంకొక ఐదు రూపాయలు. సో మనం ఇప్పుడు టోల్గేట్ దగ్గర వచ్చామన్నమాట. సో టోల్గేట్ దగ్గర వచ్చి బండి స్లో చేయగానే మనకైతే పాయింట్ పడింది. ఎందుకంటే మనం ఐదు రూపాయలు డీజిల్ పట్టాము, అంతకుముందు పాయింట్లో ఉండింది. సో దాన్ని మళ్ళీ పట్టాం కాబట్టి అలా వచ్చింది.
గేట్ కూడా ఎత్తేసారు మనకి. చూద్దాం మళ్ళీ ఇంకొక ఐదు వందల రూపాయలు డీజిల్ పట్టుకుని చూద్దాం ఇంకెన్ని కిలోమీటర్ వస్తుందో ఏంటో. మనం ఆల్మోస్ట్ ఇప్పుడు గూడూరు దగ్గర ఉన్నాం అనమాట. ఇది గూడూరు టోల్ గేటు. మనం నెల్లూరుకి వచ్చేసాము, కానీ డీజిల్ ఎక్కడ పట్టలేదు. ఆడ కనిపిస్తుంది, పడదాం పడదాం కూడా వచ్చేస్తుంది నెల్లూరుకి. ఆ పాయింట్ అలాగే కొట్టుకుంటుంది. కానీ ఇప్పుడు పట్టాలి తప్పదు, ఎందుకంటే మళ్ళీ మధ్యలో బండి అయిపోతుంది కాబట్టి పట్టుకుందాం. ఇదిగో ఇక్కడ ఉన్నది పెట్రోల్ బంకు, పట్టుకుంటే ఒక పని అయిపోతుంది మనకి. ఇప్పుడు మనం నెల్లూరుకి వచ్చాము. సో ఇక్కడ రావడానికి పదకొండు అయిపోయింది. ఇంక ఈ టైంలో ఏమీ లేవని చెప్పేసి తినడానికి ఇలా దూరంగా నడుచుకొని వస్తే ఒక చిన్న హోటల్ ఉంది. ఆ హోటల్లో పార్సల్ తీసుకున్నాం అనమాట. ఇదేంటంటే పరోటా అనమాట. ఇంకా బాగా ఆకలేస్తుంది, ఏదో తినాలని చెప్పేసి పరోటా తీసుకున్నా. అయితే మన బండి ఇప్పుడు అక్కడ అన్లోడ్ చేస్తున్నారు, బైపాస్ మీద అన్లోడ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు అన్లోడ్ చేసి మనం తినేస్తే ఇంక పడుకొని పొద్దున్నే చూసుకొని వెళ్ళాలన్నమాట. ఇదిగో అక్కడ దింపుతున్నారు చూసారా, చెట్టు కింద దింపుతున్నారు. ఈ లొకేషన్ వచ్చి టువర్డ్స్ విజయవాడ వెళ్ళే రూట్లో సింహపురి సర్కిల్ దాటుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్లో వస్తుంది అనమాట. కాయలు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి, తీయగా బాగున్నాయి. ఏమన్నా కావాలంటే కొనుక్కోండి, బాగున్నాయి. ఇదిగో మన ఏమో దింపుతున్నారు. ఇవి రెడీమేడ్ పరోటా ఇవి. అది చూస్తా చూసారా, అది పీక్తా ఉంటే తెగట్లే అసలు. ఇవి గట్టిగా ఉన్నాయి, లబ్బర్ లబ్బర్ మాత్రం ఉన్నాయి అసలు ఇవి. ఇంకా ఆకలేసినప్పుడు ఏదో తినాలి కాబట్టి తిన్నా, కానీ అసలు ఇది నాకు ఏమాత్రం ఇష్టం లేదు అసలు.